అక్షతములు ఒకే ఇటు జరిగి ఇటు జరిగన్. తమ్ముళ్ళు చూచాడు, దెబ్బలు లేవు, గాయాలు లేవు, యుద్ధమైనట్టు లేదు, ఎవరూ ఏమీ కొట్టినట్టు లేదు. ఎందుకు పడ్డారో తెలియదు. పోనీ ఎవరైనా వచ్చినట్టుందా? అడుగుల జాడ కూడా లేదు. పోనీ యుద్ధం ఏదైనా జరిగినట్లు కొంచెం తొక్కుళ్ళాట్లున్నట్టు అనిపించిందా? అది లేదు. ధనభుజుల అంగకంబులు కనుగొన అక్షతములు, శరీరంలో ఏమీ దెబ్బలు కనపడటం లేదు. ఏల యొక్కో ఇట్టుల ఇది జరిగన్. ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఏమి ఆలోచిస్తే తెలియటం లేదు. ఆహా, ఆలోచించాడు. సమార్త తదుపగమ్య సరో దృష్ట్వా విస్మిత సదదర్శ భ్రాతృను లోకపాలాని వచ్చుతాను. నాలుగు దిక్కులు పరిపాలించి నిర్వక్ర విక్రమ ప్రభావాలతో వెలిగిపోయిన దిక్పాలకులు నలుగురు పదచ్యుతులై పడినట్టుగా భీమ అర్జున నకుల సహదేవుల శరీరాలను చూచాడు ధర్మదేవత. ఆహా, ఎంత ఆశ్చర్యం! యుగంతే సమనుప్రాప్తే శక్ర ప్రతిమ గౌరవాను. ఇంద్రుడికి సాటి అయిన మేటి విక్రమ ప్రభావం కలిగిన దిక్పాలకులను ధిక్కరించగలిగిన హతుల నిష్కారణంగా పడిపోవటమా? ప్రళయకాలంలో ఇంద్రాదులు పదవులూడి కింద పడ్డట్టున్నదే. చూచాడొక్కసారి. పెద్ద తమ్ముడి దగ్గరికి వెళ్ళాడు భీమయ్యని. ఆ వినికీర్ణ ధనుర్బాణం దృష్ట్వా నిహతమర్జునం భీమసేనం యమౌ చైవ నిర్విచేష్టాను గతజుష. చేష్టలు తగ్గి ఉన్నారు. ప్రళయకాలం సమాప్తమై ఉండగా ఇంద్రుని వంటి దివ్య ప్రభావం కలిగినటువంటి అర్జున, భీమసేన, నకుల సహదేవులను చూచాడు. ప్రాణప్రియులు, జగత్తులనే తల్లకిందు చేయగలవారు. నిర్విచేష్టాన్ కదలికలు లేవు, ఆయుష్యం లేదు, పాపం మరణించినట్టున్నారు. ధర్మపుత్రో మహాబాహు విలలాప సువిస్తరం.
దుఃఖపడ్డాడు, విలాపం చేశాడు. ఇటువంటి మహావీరులైన విక్రమవంతులైన సోదరులు గిట్ట నిష్కారణంగా ఆపద సంభవించింది ఏమిటానని మరల ఆలోచించాడు. ప్రాణములు పోయినట్టు అనిపించడం లేదు. ఎందుకని? మృతానామపి చ ఏతేషాం వికారం నైవ జాయతే. శరీరం నల్లబట్టం గాని కొయ్యబారటం గాని ప్రాణములు వెళ్ళిపోయిన తరువాత ఉండే లక్షణాలు వీరి దగ్గర కనపడటం లేదు, మరణించినట్లు లేరు. ముఖవర్ణ ప్రసన్నామే, నా సోదరుల యొక్క ముఖవర్ణం ప్రసన్నంగా ఉంది, అయినా పడిపోయినారు. ఎవరబ్బా ఇంతటి విక్రమవంతులైన నా సోదరులను పడగొట్టగలవారు? ఏకైక శస్య ఓఘబలాను ఇమాన్ పురుష సత్తవాను కోన్యః ప్రతి సమాపేత కాలాంతకయమదుతే. కాలస్వరూపమైన సమస్త జీవకోటిని సంహరించేటువంటి యమధర్మరాజు తప్పుతే ఓఘబలులు ఇంత అంతాని కొలవటానికి తూచడానికి వీలు లేని అఖండ దివ్య పరాక్రమవంతులైన పురుషశ్రేష్ఠులైన మహావీరులైన నా సోదరులను ఇలా పడగొట్టగలిగిన వారెవరున్నారు? కాలాంతగా యముడు తప్పితే ఆశ్చర్యంగా ఉంది. ఏమి? ఓహో, అయితే ముందు విచారణ ఎందుకు, ముందు నేనైనా దప్పిక తీర్చుకొని తరువాత ఆలోచిద్దామని కొంచెం దిగాడు కిందికి కసారంలోకి. తత్తోయం వ్యవవాఢవాను గాహమానస్య తత్తోయం అంతరిక్షాతు సశుశ్రువే. చెయ్యితో నీళ్లు దోశలు ఒగ్గుతే తీసుకున్నాడో లేదో అశరీర వాక్కు వినపడ్డది. శైల శైవల మత్స్యభక్ష నీతామయ ప్రేతవసంతవ అనుజాహ త్వం పంచమః భవితా రాజపుత్ర నచే. ఓ ధర్మరాజా, అహం బకః, నేనొక కొంగను, నాచు చేపలు భక్షించేవాడిని. నీ సోదరులు నలుగురు నా చేతనే పడగొట్టబడ్డారు.
నువ్వు నన్ను నిర్లక్ష్యం చేశావా త్వం పంచమో భవిత, నువ్వు ఐదో వాడి అవుతావు, తప్పదు, జాగ్రత్త. మా తాత సాహసం కార్షి, నాయనా సాహసం చెయ్యొద్దు. మమ పూర్వపతి పరిగ్రహ ప్రశ్నానుక్త్వాతు కౌంతేయ తతః పిబా హరస్వచ. నీ తమ్ముల్లాగా నువ్వు నన్ను నిర్లక్ష్యం చేసి పడవద్దు, సాహసమైన పని చెయ్యబోకు. ఇది నా హక్కుభుక్తమైనటువంటి ఉదకం కాసారం. నా ప్రశ్నలకు సమాధానం చెప్పు, నేను అడిగిన వాటికి నువ్వు అప్పుడు హాయిగా తాగు, తరువాత నీళ్లు తీసుకోవెళ్ళు. ప్రశ్నలు అడుగుతాడా? హిమవన్ మందర మేరు పారియాత్ర పర్వతముల వంటి భయంకర విక్రమవంతులైన నా సోదరులను నిర్లక్ష్యంగా కూల్చేశాడా? ఏమయ్యా, ఈయన నిజంగానే బకమా? స్వామి నువ్వు బకమవేనా? అప్పుడంటున్నాడు యక్షుడు, కౌరవేంద్ర బకమగాను నే వినుము ఒక్క యక్షవరుడ, ఇచట అస్మదీయ నికృతి చేసి పడిరి నీ తమ్ములందరూ అనుచూ ఆ క్షణం అతని ఎదురా. కొందరు కాదు యక్షుల్ని, నీ తమ్ములు నన్ను నిర్లక్ష్యం చేశారు, అవమానించారు, అపరాధం చేశారు, పడిపోయినారు. ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు, నువ్వు చెప్పకపోతే అంతేనని దివ్యాకారంతో దర్శనమిచ్చాడా యక్షుడు. తరువాత అనుకుందాం.